జై భవానీ. Welcome back to Naa anubavam naa maatalo ఛానల్కి. అనుకోకుండా మా మామయ్య వాళ్ళ కొలిక్ కాల్ చేసి మా మామయ్యని గెస్ట్గా రమ్మన్నారు ఏడుపాయల టెంపుల్కి. అక్కడ వాళ్ళు బోనం ఎత్తుకుంటారని, అలానే మామయ్యని చూస్తారనేసి రమ్మన్నారు. మామయ్య వాజ్ సూపర్ ఎక్సైటెడ్ వెళ్దామని. సో మేము కూడా అందరం రెడీ అయ్యాం. అలా స్టార్ట్ అయింది జర్నీ అమ్మవారి దర్శనానికి. అంటే ఇది మా ప్లాన్ కాదనమాట, అమ్మవారి ప్లాన్. అమ్మవారు దుర్గామాత, వనదుర్గ తల్లి మమ్మల్ని చూడాలని తను తలుచుకుంది కాబట్టే, ఆమెనే ప్లాన్ చేశారు కాబట్టే మేము అక్కడ వెళ్ళగలం. మేము మామూలు మనుషులం, అమ్మ ప్లాన్ మనకు అర్థం కాదు. అదే నార్మల్ డేస్ లేకపోతే అదే నార్మల్ డేస్ ఎందుకు వెళ్తాం? ఈ సంసారమైన సాగరంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటాం కదా. ఏమంటారు, కాదంటారా? ఏదో ఒకటి చెప్పండి కదా మీరు కూడా. సరే మరి అమ్మవారి దర్శనం, అమ్మవారి సన్నిధికి వచ్చాం. అక్కడ ఆట పాట గోల, అది కదా వైభవం అంటే. ఎప్పుడు నరు నలుగురు ఉంటేనే కదా ఆనందం. అది ఉట్టిపడేలా అనిపించింది, జాతరలాగా అనిపించింది. వచ్చిన వాళ్ళు ఎన్నో కష్టాలున్నా ఈ ఒక్కరోజు అమ్మవారిని చూసుకుంటే అంతా ఆమెను చూసుకుంటుందని నమ్మకం. ఇది కాదు మనం అమ్మ మీద చూపే ప్రేమ. చాలా రష్ ఉందని, మా అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు అని అసలు అమ్మవారిని దర్శనం చేసుకుంటామో లేదో అనుకున్నాం. నా పిచ్చి కాకపోతే అమ్మనే పిలుచుకుంది, మమ్మల్ని చూడకుండా పంపుతుందా? చాలా దూరం నుంచి అమ్మ మొహం చూసాము, అమ్మ దర్శనమైంది, మనసు చల్లగా అనిపించింది. అబ్బా ఎంత నిండుగా ఉందో, ఎంతటి చక్కని రూపమో. పసుపు వర్ణంలో అమ్మ నిగనిగలాడుతుంది. చక్కటి ఎర్రటి బొట్టు, ముక్కెర, కిరీటం. అంటే ఎవరైనా అలా తయారైతే సాక్షాత్ అమ్మవారి స్వరూపం అంటాము. మనం అలా రెడీ అయితే మనకు సంతోషంగా ఉంటుంది, మనం చూసిన వాళ్ళకు ఆనందంగా ఉంటుంది. ఏమంటారు, కాదంటారా? అమ్మంటేనే కళ, అందం, ఆనందం. ఇంకా నా మనసులో మెదులుతూనే ఉంది అమ్మ. అది కాదా సౌందర్యం అంటే? ఇందులో నుంచే సౌందర్యలహరి పుట్టిందేమో అనిపించింది. మీకు కుదిరినప్పుడు మీ దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళండి, అనుభవం పొందండి, కుదిరితే నాకు షేర్ చేయండి. నాకైన అనుభవం ఇది. నేను అనుకున్న అమ్మవారి గురించి, ఆ ప్లేస్ విశిష్టత గురించి రాద్దామనేసి ఫ్యూచర్లో ట్రై చేద్దాం. సరే మరి, జై భవానీ.